హార్డ్ డిస్కులు ముక్కలు చేసి మూసిలో వేసి ప్రణీత్ రావుతో కలిసి ఆధారాలు ధ్వంసం చేసిన భుజంగరావు తిరుపతన్న. రిమాండ్ రిపోర్ట్లో కీలక విషయాలు. మొత్తం మీద కేసీఆర్ అండ్ కేటీఆర్ ఒక బ్యాచ్ మొత్తం రావులందరూ కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేద్దాం అనుకున్నారు. కానీ పంచభూతాలు వాళ్ళను క్షమించలేదు. పంచభూతాలు సైతం కేసీఆర్ ప్రభుత్వాన్ని అండ్ కేటీఆర్ బ్యాచ్ ని పంచభూతాలు కూడా క్షమించలేదు. అక్కడ చూస్తే నీళ్లు గాని, ఇక్కడ చూస్తే మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం సంపన్న వర్గాలకు నాశనం పట్టించినటువంటి, భ్రష్టు పట్టించినటువంటి వ్యవస్థని తయారు చేసింది కేసీఆరే. రిమాండ్ రిపోర్ట్ లో కీలక విషయాలు. మూసీ నుంచి 9 హార్డ్ డిస్కులు స్వాధీనం. ఎస్ఐబి ఆఫీసులో ఆధారాల సేకరణ. భుజంగరావు తిరుపతన్నకు ఈ నెల 6 వరకు జ్యుడిషియల్ రిమాండ్. రిటైర్డ్ ఏఎస్పీ వేణుగోపాలరావుకు పోలీసులు నోటీసులు. మొత్తం మీద కేసీఆర్ మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి రావులందరినీ ఒక జాగరకు తీసుకొచ్చిండు, ఒక జుట్టులాగా జత కట్టిండు. వాళ్ళకి కట్టి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి అప్పచెప్పడం జరిగింది. ఇప్పుడు ఒకటి ఒకటి విచారణ చేస్తుంటే అన్ని నిజాలు బయటకు వస్తున్నాయి. కేసీఆర్ లీలలు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం మీద ఒక మంత్రమాయజాలం లాగా చేసి పడేసిండు తెలంగాణ రాష్ట్రానికి. ఇంకా బయటకు వచ్చి పత్తిత్తు మాటలు మాట్లాడుతున్నాడు. తెలంగాణ సమాజం ఊరుకోదు సార్. తెలంగాణ సమాజం చూస్తున్నది, ఎవరేం చేస్తున్నారు అనేది తెలంగాణ సమాజం గమనిస్తున్నది. 5వ పేజీలోని వార్త ఇది. కాళేశ్వరంపై త్వరలో ఎంక్వైరీ మొదలు పెడతాం. రాష్ట్ర ఇరిగేషన్ అధికారితో విచారణ కమిటీ చైర్మన్ జస్టిస్ ఘోష్. కోల్కతాలో ఘోష్ తో సమావేశమైన ఇరిగేషన్ సెక్రటరీ, ఈఎన్సీలు టెండర్ల ప్రాసెస్ నుంచి కంప్లీషన్ సర్టిఫికెట్లు జారీ వరకు అవకతవకలను బయటకు తీయాలని విజ్ఞప్తి. బీఆర్కే భవన్ 8వ ఫ్లోర్ లో విచారణ ఆఫీసు ఏర్పాటు. మొత్తం మీద కాళేశ్వరం పైనే కాకుండా సుందేళ్ల, తర్వాత మేడిగడ్డ, అన్నారం వీటన్నిటిపైన సమగ్రమైనటువంటి విచారణ జరగాలి. ఇది మొత్తం జలవనరులు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ప్రాజెక్టుల మీద మొత్తం మీద పెద్ద ఎత్తున స్కామ్ జరిగింది. కేవలం టెండర్ల పేరుతో, ఆ తర్వాత మొత్తం మీద ఈ యొక్క కాళేశ్వరం పేరు మీద వేల కోట్ల అవినీతికి పాల్పడ్డారు అధికారులు, ఆ తర్వాత రాజకీయ నాయకులు, ఆ తర్వాత ఏదైతే కాంట్రాక్ట్ తీసుకున్నదో ఆ కంపెనీ వేల కోట్లకు తెగబడ్డది. ప్రపంచ జాబితాలోకి పేరు ఎక్కడం జరిగింది. వీటిపైన సమగ్రంగా రిపోర్ట్ తయారు చేసి ఇవ్వాలి. దానికోసమే సపరేట్ ఆఫీస్ ని 8వ ఫ్లోర్ లో విచారణ కమిటీ ఆఫీసును ఏర్పాటు అంటూ వార్త.